కావలి పట్టణంతో పాటు నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలకు ప్రాధాన్యతనిచ్చి సమగ్ర అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్లు కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వెల్లడించారు. గతంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మంజూరు చేయగా నాలుగు వందల కోట్ల రూపాయల నిధులతో పనులు వివిధ దశల్లో ఉన్నాయన్నారు. శుక్రవారం రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావుతో కలిసి కావలి పట్టణంలోని రెండు నుంచి తొమ్మిదో వార్డు వరకు విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయం సాధించేందుకు ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని అభ్యర్థించారు. కావలి చరిత్రలో మునుపెన్నడూ లేనంతగా తమ ప్రభుత్వ హయాంలో పద్నాలుగు వేల మందికి ఇళ్ల స్థలాలు, ఇల్లు ఇచ్చామని, రెండు వందల కోట్ల రూపాయల వ్యయంతో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, పాఠశాలల, ఆరోగ్య కేంద్రాలు, రోడ్డు నిర్మించడం జరిగిందని వెల్లడించారు. సంక్షేమ పథకాల ద్వారా కావలి నియోజకవర్గంలో వివిధ వర్గాలకు గత ఐదేళ్ల కాలంలో పదిహేను వందల కోట్ల రూపాయలు జమ చేయడం జరిగిందని వివరించారు.
అడుగడుగున మీరు చూపిస్తున్న ఈ పూలవర్షం చూస్తుంటే నిజంగా మైనార్టీల పక్ష ఆపు, ఆపు, ఆపు. కావాలన్నా, మన ఇంటింటికి మీ సంక్షేమం అందాలన్నా మనం మరోసారి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేద్దాం. అఖండమైన మెజార్టీని అందిద్దాం. అన్న, ఒక్కసారి ఆశీర్వదించండి. మీ ఆశీస్సుల కోసం మన మధ్యకి వస్తున్నారు మన శాసనసభ్యులు. అపార్ట్మెంట్ లో ఉన్న అందరూ అక్కచెల్లెళ్ళందరికీ, అన్నదమ్ములందరికీ మీ మధ్యకి సిబిఐ గారు ఒక బీసీకి సీట్ ఇస్తే పక్క పార్టీలో పారిపోయి మీ అభిమానం.